ఇటీవల బయల్పడిన ఎహుబల శాంతమూలుడి ఏ శాసనంలో చిత్ర విచిత్రమైన స్త్రీ పురుషుల పేర్లు బయల్పడినవి? నెమలిపురి, శ్రీ పర్వతం, ఫణిగిరి, గుమ్మడిదుర్రు. సమాధానము గుమ్మడిదుర్రు. ఇక్ష్వాకుల జన్మస్థలం కృష్ణానది తీర ప్రాంతమని, ఇక్షు అనే స్థానిక జాతి అని అభిప్రాయపడిన చరిత్రకారుడు? వోగెల్ పండితుడు, కాల్ద్వెల్, గోపాలాచారి, బూలరు, రాప్సన్. సమాధానము కాల్ద్వెల్. ఇక్ష్వాకులు ఉత్తర హిందూ దేశంలోని అయోధ్యను పాలించిన ఇక్ష్వాకుల సంతతి వారని వ్యాఖ్యానించిన చరిత్రకారుడు? బూలరు, రాప్సన్, గోపాలాచారి, వోగెల్ పండితుడు, కాల్ద్వెల్. సమాధానము బూలరు, రాప్సన్. ఎక్కడ బయల్పడిన ఒక శాసనంలో మొదటి శాంతమూలుడు తలవరిగా పేర్కొని ఉంది? నాగార్జునకొండ బ్యాక్కొటేషన్, అమరావతి, ఫణిగిరి, గుమ్మడిదుర్రు. సమాధానము ఫణిగిరి. పుష్పగిరిలో శిలామండపంను, ఘంటసాలలో మండపంను నిర్మించిన స్త్రీ ఎవరు? ఉపాసిక బోధిశ్రీ, కొండ బలిసిరి, రుద్ద భట్టారిక, అటవి శాంతశ్రీ. సమాధానము ఉపాసిక బోధిశ్రీ. ఇక్ష్వాకు వంశానికి చెందిన యశోధుడు అంగదేశం నుండి ఆంధ్రదేశం వచ్చి ప్రతిపాలపుర రాజ్యమును స్థాపించినాడని తెలిపే జైన గ్రంథం ఏది? ధర్మమృతం, కాలకాసూరి ప్రబంధం, సమయసారం, జినేంద్ర కళ్యాణాభ్యుదయం. సమాధానము ధర్మమృతం. వీరపురుషదత్తుని పట్టమనిషి ఎవరు? కూపనశ్రీ, బోధిశ్రీ, అటవి శాంతశ్రీ, మహాదేవి భట్టిదేవి. సమాధానము బోధిశ్రీ. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సంస్కృత శాసనం వేయించిన ఇక్ష్వాకరాజు ఎవరు? వీరపురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు, రుద్ర పురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు. సమాధానము యహుబలి శాంతమూలుడు. వీరపురుషదత్తుని 18వ రాజ్యవర్షంలో అల్లర్లు చెలరేగగా వీరపురుషదత్తుని ఆయుర్వృద్ధికి, రాజ్యాభివృద్ధికి దానాలను, నిర్మాణాలను చేపట్టిన అతని మేనత్త ఎవరు? అటవి శాంతిశ్రీ, శాంతిశ్రీ, కూపనశ్రీ, కొండబలిసిరి. సమాధానము శాంతిశ్రీ. దేవాలయ వాస్తువు ఏ వంశం పరిపాలనలో ఏర్పడింది?
ఇక్ష్వాకులు, శాతవాహనులు, పల్లవులు, తూర్పు చాళుక్యులు. సమాధానము ఇక్ష్వాకులు. ఎవరి పరిపాలన కాలంలో పల్లవులు తిరుగుబాటు చేయగా అతనికి సహాయార్థమై ప్రభువులందరూ విజయపురిలో ప్రత్యక్షమైనారు? వీరపురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు. సమాధానము యహుబలి శాంతమూలుడు. ప్రాచీన పల్లవుల మూల పురుషుడు సింహవర్మ వేయించిన ఈ శాసనము నాగార్జునకొండ శాసనలిపిని పోలి ఉంది. నాగార్జునకొండ, మైదవోలు, మంచికల్లు, హిరడహళిగళ్ళి. సమాధానము మంచికల్లు. ఇక్ష్వాకుల కాలంలో సుమారు ఎన్ని బౌద్ధ విహారాలు నిర్మించబడినవి? 25, 10, 20, 40. సమాధానము 20. నాగార్జునకొండలో చాలా బౌద్ధ మత శాఖలు ఉన్నప్పటికీ ఈ శాఖకు ముఖ్య ఆదరణ అభించినది? బహుశ్రుతీయులు, అపరశైలులు, థేరవాదులు, మహాయానులు. సమాధానము మహాయానులు. సింహాలరాజు నాగార్జునకొండలో నిర్మించిన సింహళ విహారానికి ఉన్న బోధి వృక్షానికి వేదికను నిర్మించిన స్త్రీ ఎవరు? ఉపాసిక బోధిశ్రీ, శాంతిశ్రీ, కొండ బలిసిరి, రుద్రభట్టారిక. సమాధానము కొండ బలిసిరి. నాగార్జున కొండలో మొదట త్రవ్వకాలు జరిపిన ఆంధ్రపురావస్తు శాస్త్రవేత్త ఎవరు? Colonel Mackenzie, Sir John Marshall, Romila Thapar, R Subrahmanyam. సమాధానము ఆర్ సుబ్రహ్మణ్యం. ఈ క్రింది వానిలో మహాసేనుడి భక్తుడు ఎవరు? రుద్రపురుషదత్తుడు, వీరపురుషదత్తుడు, వాశిష్ఠిపుత్ర శాంతమూలుడు, యహుబలి శాంతమూలుడు. సమాధానము వాశిష్ఠిపుత్ర శాంతమూలుడు. ఆంధ్రప్రదేశ్లో మహాసాంఘికులకు మరొక పేరు ఏమిటి? ఆంధ్రభృత్యులు, ఉపాసకులు, అంధకులు, వడుగర్లు. సమాధానము అంధకులు. ఎవరి కాలంలో నాగార్జునకొండ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మహాయాన కేంద్రంగా విలసిల్లింది? ప్రాచీన పల్లవులు, శాలంకాయనులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు. సమాధానము ఇక్ష్వాకులు. ఏ రాజవంశకాలంలో నాగార్జున కొండను తూర్పుదేశాల బౌద్ధులు ప్రముఖంగా దర్శించేవారు? విష్ణుకుండినులు, ప్రాచీన పల్లవులు, ఇక్ష్వాకులు, శాతవాహనులు. సమాధానము ఇక్ష్వాకులు.
మహతలవరి, మహాసేనాపత్ని బిరుదులు ధరించిన ఇక్ష్వాకు రాణి ఎవరు? కొండ బలిసిరి, శాంతిశ్రీ, రుద్రభట్టారిక, కూపనశ్రీ. సమాధానము శాంతిశ్రీ. ఇక్ష్వాకుల వంశస్థాపకుడు శ్రీశాంతమూలుడు ఏ మతాన్ని అవలంబించాడు? శైవం, వైష్ణవం, జైనం, బౌద్ధం. సమాధానము జైనం. ఇక్ష్వాకుల కాలంనాటి మహాతలవరుడు అనగా? మహాసామంతుడు, మహామంత్రి, శ్రేణి నాయకుడు, గ్రామాధికారి. సమాధానము మహాసామంతుడు. ఇక్ష్వాకు వంశంలో చిట్టచివరి రాజు ఎవరు? రుద్రపురుషదత్తడు, శ్రీశాంతమూలుడు, వీరపురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు. సమాధానము రుద్రపురుషదత్తడు. మహాతలవర అనే పదం ఏ భాషకు చెందినది? ప్రాకృతం, తెలుగు, సంస్కృతం, తమిళం. సమాధానము తెలుగు. అనాది తెగల ఆచారమైన మాతృదేవారాధన నాగపూజ ఎవరి కాలంలో కనిపిస్తుంది? ఇక్ష్వాకులు, శాతవాహనులు, విష్ణుకుండినులు, ప్రాచీన పల్లవులు. సమాధానము ఇక్ష్వాకులు. ఇక్ష్వాకు వంశంలో తమిళ, తెలుగు పదముల కలయికతో పేరుగల రాజు? శ్రీశాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు, వీరపురుషదత్తుడు. సమాధానము యహుబలి శాంతమూలుడు. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బౌద్ధ విశ్వవిద్యాలయమైన శ్రీపర్వత విద్యాలయం ఎవరి కాలంలో స్థాపించబడింది? వీరపురుషదత్తుడు, శ్రీశాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, యహుబల శాంతమూలుడు. సమాధానము వీరపురుషదత్తుడు. కుమారస్వామి ఆలయంను నిర్మించిన ఎలిసిరి ఎవరి ప్రసిద్ధ సేనాని? రుద్రపురుషదత్తుడు, శ్రీశాంతమూలుడు, వీరపురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు. సమాధానము యహుబలి శాంతమూలుడు. అటవీ నిర్మూలన వీరికాలంలో ప్రారంభమైంది? ప్రాచీన పల్లవులు, విష్ణుకుండనులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు. సమాధానము ఇక్ష్వాకులు. కొయ్యలతో చేసిన స్తూపాల ప్రాకారాలు ఎక్కడ కలవు? అమరావతి, విజయపురి, గుమ్మడిదుర్రు, గుంటుపల్లి. సమాధానము విజయపురి. ఇక్ష్వాకులు తమ శిల్పకళతో ఈ రంగురాయిని ఎక్కువగా ఉపయోగించారు?
తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ, నలుపు. సమాధానము ఆకుపచ్చ. దక్షిణ భారతదేశంలో దేవాలయాలు నిర్మించిన మొట్టమొదటి రాజవంశం ఏది? శాతవాహనులు, ఇక్ష్వాకులు, శాలంకాయనులు, ప్రాచీన పల్లవులు. సమాధానము ఇక్ష్వాకులు. దక్షిణ భారతదేశంలో తొలి సంస్కృత శాసన నిర్మాత? వసుసేనుడు, బోధిశ్రీ, ఎలిసిరి, శివసేనుడు. సమాధానము ఎలిసిరి. దక్షిణ భారతదేశ చరిత్రలో తొలి దేవాలయం ఏది? అష్టభుజ నారాయణ, కార్తికేయ, నవగ్రహ, హారతి. సమాధానము అష్టభుజ నారాయణ. ఇక్ష్వాకుల కాలంనాటి చిత్రాలు ఏ దేవాలయం ప్రాంగణాల్లో కలవు? హారతి, అష్టభుజ నారాయణ, నోడగేశ్వర, నవగ్రహ. సమాధానము అష్టభుజ నారాయణ. సప్తమాతృక దేవాలయం ఎచట కలదు? గుంటుపల్లి, అమరావతి, జగ్గయ్యపేట, విజయపురి. సమాధానము విజయపురి. ప్రముఖ బౌద్ధచార్యుడైన భావవివేకుడు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? మొదటి శాంతమూలుడు, యహుబల శాంతమూలుడు, వీరపురుషదత్తుడు, రుద్రపురుషదత్తుడు. సమాధానము వీరపురుషదత్తుడు. వీరకళ మతశాఖ వీర్యుగంలో ప్రసిద్ధి చెందింది? శాతవాహనులు, ప్రాచీన పల్లవులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండనులు. సమాధానము ఇక్ష్వాకులు. బుద్ధుడు స్వర్గం నుండి క్రిందకు దిగుతున్నట్లు ఉండే శిల్పం ఎక్కడ ఉంది? దూపాడు, అమరావతి, గుమ్మడిదుర్రు, విజయపురి. సమాధానము విజయపురి. స్వదేశీ, విదేశాల నుండి బౌద్ధ విద్యార్థులు శ్రీపర్వత విహారానికి వచ్చి విద్యను అభ్యసించినట్లు తెలిపే గ్రంథం ఏది? కువలయమాల, ప్రమాణ సముచ్చయు, సుహృల్లేఖ, వసుద్ధిమాగ. సమాధానము కువలయమాల. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ నిర్మాణాలకు దాన ధర్మాలు చేసిన స్త్రీలలో మొదటి వ్యక్తి ఎవరు? రాతవస్య, ఉపాసిక బోధశ్రీ, శాంతిశ్రీ, కొడబలిశ్రీ. సమాధానము శాంతిశ్రీ. ఆచార్య నాగార్జునుడు సంక్షేమ రాజ్య సిద్ధాంతాన్ని ఏ గ్రంథంలో వివరించాడు? సుహృల్లేఖ మాధ్యమిక కారిక, ప్రజ్ఞాపారమిత, రత్నావళి, రాజపరికథ.
రత్నావళి, రాజపరికథ. సమాధానము సుహృల్లేఖ మాధ్యమిక కారిక. ఇక్ష్వాకుల పాలనలో స్త్రీలు ఎక్కువగా పోషించిన మతం? హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, వైదిక మతం. సమాధానము బౌద్ధమతం. నాగార్జుని వాదము? మాధ్యమిక శూన్యవాదం, అద్వైతము, మహాద్వైతము, విశిష్టాద్వైతము. సమాధానము మాధ్యమిక శూన్యవాదం. ఇండియాలో మొదటి ఐలాండ్ మ్యూజియం ఎక్కడ ఉంది? యాదగిరి గుట్ట, హనుమకొండ, కోటప్పకొండ, నాగార్జునకొండ. సమాధానము నాగార్జునకొండ. క్రింది దక్కను రాజవంశంలో బౌద్ధమతాన్ని పోషించిన వంశం ఏది? శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు. సమాధానము ఇక్ష్వాకులు. వీరపురుషదత్తుని ఆరవ పాలన కాలంలో బుద్ధుడి ధాతువును నిక్షిప్తం చేసి మహచైత్యాన్ని నాగార్జున కొండలో నిర్మించిన వారు ఎవరు? ఉపాసిక బోధిశ్రీ, శాంతిశ్రీ, ఎలిశ్రీ, కోడ బలిసిరిశ్రీ. సమాధానము శాంతిశ్రీ. వ్యవసాయాభివృద్ధిలో మేధావి వర్షమును భాగస్వాములుగా చేయటానికి కృషి చేసిన ఇక్ష్వాకు రాజు ఎవరు? శ్రీ శాంతమూలుడు, వీరపురుషదత్తుడు, రుద్రపురుషదత్తుడు, యహుబల శాంతమూలుడు. సమాధానము శ్రీ శాంతమూలుడు.